క్రీస్తుతో ప్రతిదినం కార్యక్రమాన్ని వీక్షిస్తున్న ప్రతి ఒక్కరికి ప్రభు యేసుక్రీస్తు నామంలో వందనములు. ఉదయకాల సమయంలో దేవుడు వాక్యం ద్వారా మాట్లాడుచున్న మాటలు ఏమనగా, యోవేలు మూడవ అధ్యాయము పదవ వచనం చూసినట్లయితే, బలహీనుడు నేను బలాఢ్యుడును అనుకొనవలెను, బలహీనుని నేను బలాఢ్యుడను అనుకొనవలెను. దావీదు యొక్క జీవితంలో చూసినట్లయితే అన్నదమ్ముళ్ళే వీడు ఎందుకు పనికిరాడు, బలహీనుడు. అదేవిధంగా ఆ యొక్క యుద్ధము అన్న అన్నలు యుద్ధం చేస్తున్నప్పుడు వెళ్తూ ఉన్నట్లయితే నువ్వు బలహీనుడివి, నువ్వు ఎందుకు పనికిరాని వాడివి, నువ్వు ఎందుకు ఈ యొక్క స్థలానికి వచ్చినావు అన్నప్పుడు ఆ యొక్క సమయంలో అందరూ ఓడిపోయినప్పుడు దేవుడు నాకు తోడే ఉన్నాడని, ఆ యొక్క స్థలంలో యుద్ధం జరుగుతున్న ఆ యొక్క స్థలంలో దేవుడు నా పక్షంగా ఉన్నాడని గొల్యాతు పైకి వెళ్ళినప్పుడు దావీదు బలహీనుడే. అయితే ఎప్పుడు బలవంతుడు అయ్యాడంటే దేవుడు నాకు తోడే ఉన్నాడు, ఆయన ద్వారా నాకు విజయం వస్తుందని చెప్పి ఎప్పుడైతే గొల్యాతు పైన యుద్ధానికి వెళ్ళినాడో ఆ క్షణమున ఏం చేస్తున్నాడు? జయించి ఉన్నాడు. అదే విధంగానే ఇక మాటలు వింటున్న ప్రియ సహోదరి సహోదరుడా, నేను ఎన్నిసార్లు నేను ఎగ్జామ్ రాసినప్పటికీ కూడా ఫెయిల్ అయిపోతున్నాను. నేను ఎన్నిసార్లు నేను అనా హాస్పిటల్కి వెళ్ళినా ఈ యొక్క అనారోగ్యం నాకు తగ్గడం లేదు. ఎన్నిసార్లు ఈ లోకంలో ఎన్నో రకాలైనటువంటి శోధనలు గుండా ఇరుకులు గుండా వెళుతూ ఉన్నప్పటికీ కూడా నాకు అన్నిటిలో నుంచి నాకు విజయం రాలేదే, అన్నిటిలో నుంచి నాకు జయం రాలేదని అనుకుంటున్నాను. నేను బలహీనుడిని అని అందరూ నాకు ముద్ర వేసి ఉన్నారు, నేను ఎందుకు పనికిరానని ముద్ర వేసి ఉన్నారు. అదేవిధంగా ఈ యొక్క బలుపులు కనిపెట్టినటువంటి వ్యక్తిని చూసినట్లయితే ఎన్నోసార్లు ఫెయిల్ అయిపోయి ఉన్నాడు. ఎన్నోసార్లు స్కూల్లో చదువుతున్న వారు కూడా ఆయన్ని ఎందుకు పనికిరావని పంపించేసినప్పుడు, బలహీనుడు అని చెప్పి పంపించినప్పుడు ఆ యొక్క తల్లి ప్రోత్సాహంతో ఇంట్లో నుంచే చదువుకొని ఎన్నోసార్లు ఆ బలుపుని కనిపెట్టాలని ఫెయిల్ అయిపోయినప్పుడు, అదేవిధంగా లాస్ట్ సారి చేస్తున్నప్పుడు ఆ యొక్క సమయంలో ఆ యొక్క బలుపును కనుగొని ఉన్నాడు. ఆ యొక్క బలహీనుడే దేవుని ద్వారా బలమును పొందుకొని, దేవుని ద్వారా జ్ఞానమును పొందుకొని ఈ ప్రపంచానికి ఒక వెలుగును ఇచ్చినటువంటి ఆ యొక్క వ్యక్తిని చూసినట్లయితే జీవితమే ఫెయిల్యూర్ అయిపోయి ఉన్నది. అదే విధంగానే బలహీనుడు అనుకుంటున్నారు. అవును, మనము బలహీనులమే. ఎప్పుడు మనము బలవంతులం అవుతామంటే ఆయన మనలో ఉంటే, ఆయన మన పక్షముగా ఉంటే మనము బలవంతులం అవుతాము. ఈ లోకాన్ని జయించే శక్తిని మనకు దొరుకు వస్తుందని ఇక ఉదయకాల సమయంలో మాట్లాడిన మాటలను బట్టి దేవునికి మహిమ కలుగును గాక. ప్రార్థన చేసుకున్న మహామములు మిక్కిలిగా ప్రేమించిన పరలోకమున్న మా తండ్రి, ఉదయకాల సమయంలో మీరు మాతో మాట్లాడిన అవును తండ్రి, మేము బలహీనులమా తండ్రి, మీరు మమ్మల్ని బలపరచమని, మీరు ఈ లోకాన్ని జయించిన మేము ఈ లోకమును పాపమును జయించే శక్తిని దయచేసి అన్నిట్లో మాకు విజయమును దయచేయమని మీ కుమారుడు మా రక్షకుడు క్రీస్తు నామంలో అడిగి వేడుకుంటున్నాము తండ్రి. ఆమేన్. God bless you. Amen.